హాయ్, హలో, నమస్తే. navabhoomi YouTube ఛానల్కు స్వాగతం. ఇక బ్రేకింగ్ న్యూస్ ఏమిటంటే, Allu Arjun arrest అయ్యారు. ప్రముఖ నటుడు అల్లు అర్జున్ను పోలీసులు అదుపులో తీసుకున్నారు. పుష్ప టూ విడుదల సందర్భంగా హైదరాబాద్లోని ఆర్టీసీ క్రాస్ రోడ్ వద్ద ఉన్న సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో రేవతి అనే దిల్సుఖ్ నగర్ చెందిన మహిళ మృతి చెందారు. అలాగే ఆమె కుమారుడు శ్రీతేజ తీవ్రంగా గాయపడ్డాడు. ఈ సంఘటనకు సంబంధించి అప్పట్లో అల్లు అర్జున్పై బిఎన్ఎస్ నూట ఐదు, వన్ వన్ ఎయిట్ సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. అలాగే అల్లు అర్జున్ థియేటర్కు వచ్చిన సందర్భంగా భద్రతా పరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోనందువల్ల థియేటర్ యాజమాన్యంపై వివిధ సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఇప్పటికే ముగ్గురిని అరెస్ట్ చేశారు కూడా. మరోవైపు తనపై చిక్కడపల్లి పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే ఈ క్రమంలో ఈరోజు ఆయన ఇంటికి వెళ్ళిన పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో తరలించారు. ఇక ఆయన అభిమానులు అల్లు అర్జున్ అరెస్టు పట్ల తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ ఘటన అందరికీ తెలుసు. తొమ్మిది నలభై గంటలకు ఆ రోజు వ్యక్తిగత భద్రతా సిబ్బందితో సంధ్యా థియేటర్ వరకు అల్లు అర్జున్ వచ్చారు. ఆ సమయంలో భద్రతా సిబ్బంది ప్రేక్షకులను అదుపు తెచ్చే క్రమంలో నెట్టివేయటం మొదలుపెట్టారు. అప్పటికే థియేటర్ బయట లోపల అంతా ప్రేక్షకులతో కిక్కిరిసిపోయి ఉంది. ఈ క్రమంలో తోపులాట జరిగింది. దిల్సుఖ్ నగర్కు చెందిన రేవతి కుటుంబం ఈ తొక్కిసలాటలో కింద పడిపోయారు. అధిక సంఖ్యలో అభిమానులు ఉండటంతో రేవతికి ఊపిరి ఆడలేదు. అయినప్పటికీ భద్రతా సిబ్బంది తర్వాత పోలీసులు వెంటనే ఆమెను బయటికి లాగారు. అప్పటి